మాకు కిచెన్లో అయితే కాక్రోచెస్ ఉన్నాయండి. సో అందుకని చెప్పి అర్బన్ క్లాప్లో అయితే పెస్ట్ కంట్రోల్కి అయితే బుక్ చేసుకున్నానండి. పెస్ట్ కంట్రోల్ అయినా వస్తున్నా అని చెప్పారు. సో పెస్ట్ చేయడానికని చెప్పి మా హస్బెండ్ అయితే వర్క్ చేసుకుంటున్నారు, అలాగే సౌమ్య కూడా వర్క్ చేసుకుంటుందండి. ఇద్దరు చెరో రూమ్లో అయితే ఉన్నారు. ఇంకా నేను వచ్చేసరికి ఈ సామాన్ అంతా ఇట్లా పెట్టేశామండి హాల్లోని, అలాగే బాల్కనీలో కూడా పెట్టేశాను చాలా సామాను. అండ్ then and then ఆ పెస్ట్ కంట్రోల్ చేసేటప్పుడు అంటే అదే మందు కొడతారు కదండి కాక్రోచెస్కి, అసలు ఆ వాసన అయితే అస్సలు తట్టుకోలేమండి. అదిగో కొడుతున్నారు కదా, అదంతా ఒక వాటర్ స్ప్రే లాగా వైట్ కలర్లో నా వాటర్ లాగా ఉంటుందండి, వైట్ కలర్ వాటర్ లాగా. అసలు ఆ స్మెల్కి అయితే ఘోరమైన మనకి హెడేక్, అలాగే వామిటింగ్ వస్తున్నట్టు అట్లా అయితే అనిపిస్తుందండి. నాకైతే ముక్కలు మూసుకునే ఉన్నాను. అలాగా నేనైతే హాల్లో కూర్చున్నా అండి. ఒక ఫార్టీ మినిట్స్ అయితే పెస్ట్ అది చేశారన్నమాట, స్ప్రే కొట్టారు. అండ్ then second sitting మళ్ళీ ఉంటుందండి. కానీ కాక్రోచెస్ అంతగా ఏం పోలేదండి, టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే. మాకు ఇంకా అట్లా కాక్రోచెస్ అక్కడక్కడ తిరుగుతూనే ఉన్నాయి. ఒక కాక్రోచ్ ఉన్నా కూడా సరిపోతుంది ఇంట్లో, ఎందుకంటే అవే చాలా అయిపోతాయి అన్నమాట. మనం మేము ఇయర్లీ టూ టైమ్స్ అయినా పెస్ట్ చేస్తున్నామండి, అయినా సరే కాక్రోచెస్ వస్తూనే ఉంటున్నాయి. ఇంతకుముందు అపార్ట్మెంట్లో కూడా అలాగే కాక్రోచెస్ ఉంటే పెస్ట్ చేయించామండి, మంచిగా పోయినాయి. ఇంకా తర్వాత మేము ఉన్నన్నాళ్ళు కూడా అసలు ఒక్క కాక్రోచ్ అంటే ఒక్కటి కూడా రాలేదన్నమాట. కానీ ఈ ఇంట్లో మాత్రం ఎందుకనో మరి పెస్ట్ చేయించినా కూడా మళ్ళీ అప్పుడప్పుడు వస్తూనే ఉంటున్నాయి, అవేమో ఎక్కువైపోతూ ఉంటున్నాయి. ఇయర్లీ టూ టైమ్స్ అయితే పెస్ట్ చేస్తున్నామండి, అయినా సరే నాకు అసలు ఆ ఇంట్లో కాక్రోచెస్ మాత్రం అసలు పోవట్లేదండి, అసలు అర్థం కావట్లేదు. అర్బన్ క్లాప్లోనే ఇంతకుముందు కూడా ఒక టూ త్రీ టైమ్స్ అయితే బుక్ చేసుకున్నామండి. బుక్ చేసుకొని నా పెస్ట్ అయితే చేయించాము, అయినా అప్పుడు పోలేదు, మళ్ళీ ఇప్పుడు పోలేదు. అసలు ఒక ఫైవ్ అవర్స్ అయితే అలాగే ఉంచేయాలన్నారండి ఆయన అయితే. అంటే మనం ఈవినింగ్స్ చేయించుకుంటే బెటర్, ఆ నైట్ అంతా ఉంచేయచ్చు, ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ క్లీన్ చేసుకోవచ్చు.
కానీ నేనేం చేశానంటే ఇంకా మళ్ళీ నైన్ వస్తాడు కదా, ఫైవ్ అవర్స్ ఆగి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అలా అయితే, అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ అలా పెస్ట్ అయింది కదా, సో నేను ఫైవ్ ఓ క్లాక్ అలాగా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసేసి మొత్తం మళ్ళీ డబ్బాలు అవి క్లీన్ చేసుకొని చెత్త డబ్బాలన్నీ పడేసి, అంటే మనకి మిసిలీనియస్ స్టఫ్ చాలా ఉంటుంది కదా, సో అవన్నీ కూడా తీసి పడేసి తర్వాత ఇంకా బోర్డ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని తర్వాత డబ్బాలన్నీ నీట్గా అయితే సర్దేసుకున్నాను. నేను గ్లాస్ వేర్ కూడా ఈ మధ్య ఎక్కువ వాడుతున్నానండి, అంటే గాజు డబ్బాలు కూడా ఈ మధ్య ఎక్కువ వాడుతున్నాను. అండ్ then ఇదేంటి సడన్గా ఇదేంటి వీడియోలో ఏదో ఫంక్షన్ చూపిస్తుంది రాణి అనుకుంటున్నారా? అదిగో ఎల్లో శారీ కట్టుకున్నారు కదా, ఎల్లో అండ్ రెడ్ శారీ, ఆ ఆంటీది బర్త్డే అనమాట. పరిమళ ఆంటీ ఆంటీ బర్త్డే అయితే సెలబ్రేట్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి చూస్తున్నారా, హ్యాపీ బర్త్డే అని వాళ్ళ కోడలు సర్ప్రైజ్గా బర్త్డే పార్టీ అయితే సెలబ్రేట్ చేశారంట ఈవినింగ్. అలాగే మేమందరం కూడా, అంటే ఆ ఆంటీలు తర్వాత మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బ్లూ కలర్ ఆ పట్టు శారీ అయితే కొన్నామన్నమాట. గాజులు, పువ్వులు, పండ్లు, తర్వాత ఈ పట్టు చీర. అదిగోండి అంకుల్, ఆంటీ వాళ్ళ హస్బెండ్ అనమాట అంకుల్. అంకుల్ కూడా వస్తున్నారు. ఇద్దరు కూర్చుంటే మంచిగా ఉంటుంది కదా. అందరం బ్లెస్సింగ్స్ అవి తీసుకున్నామన్నమాట. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఇలా ఈ స్నాక్స్ అయితే పెట్టారండి, సమోసా. ఇదే నా డిన్నర్ అనమాట ఆ రోజు, ఎందుకంటే ఎయిట్ అయింది ఆల్రెడీ టైము. వచ్చిన వాళ్ళందరికీ అలా స్నాక్స్ అందరికీ పెట్టారనమాట. ఇదిగోండి ఆంటీకి అంకుల్కి ఒకేసారి ఇచ్చి అందరం బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నామన్నమాట. నేను మొత్తం క్లీనింగ్ అది చేసుకుని ఆ తర్వాత స్నానం వచ్చేసి మంచిగా ఫ్రెష్ అయ్యి నేనైతే ఆంటీ బర్త్డేకి వచ్చాను అనమాట. ఇక్కడ పువ్వులు పెడుతున్నారు కదా, ఆంటీ పేరు మహాలక్ష్మి ఆంటీ, ఇటు శోభ ఆంటీ, తర్వాత మంగమ్మ ఆంటీ, ఇంకా ఆ ఆంటీలందరూ తెలుసండి మాకు. అలాగే వీళ్ళంతా మా ఫ్రెండ్స్, మంచిగా ఉంటాము అందరం కూడా. లలిత పారాయణం అని ప్రత్యేక రోజులు ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా అందరం చక్కగా పూజలు అవి చేసుకోవడం, వాయినాలు అవి ఇచ్చుకోవడం, తర్వాత పారాయణాలు అవి పెట్టుకోవడం అవి చేస్తామన్నమాట. వచ్చిన వాళ్ళందరికీ ఇలా తాంబూలం అయితే అందరికీ ఇచ్చారండి. ఈ బుక్ హనుమాన్ చాలీసా బుక్, తర్వాత బ్లౌజ్ అండ్ then పసుపు కుంకుమ ప్యాకెట్, పండ్లు, తాంబూలం అయితే ఇచ్చారు వచ్చిన వాళ్ళందరికీ. ఆంటీ వాళ్ళందరూ నన్నైతే వీడియోస్, ఫొటోస్ అవి తీయమంటారనమాట. అవన్నీ గ్రూప్లో అయితే పెడతాను. మాకు లలిత గ్రూప్ అని ఒక గ్రూప్ ఉందన్నమాట. ఆ గ్రూప్లో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే కిట్టి గ్రూప్ కూడా ఉంది, కిట్టి గ్రూప్లో కూడా షేర్ చేసుకుంటామన్నమాట. అందరం ఇలా సరదా సరదాగా ఉంటేనే కదా చాలా బాగుంటుంది. అప్పటికైతే నేను బాయ్ అయితే చెప్తున్నాను. అండ్ then ఇది వచ్చేసరికి ఇంకా మళ్ళీ నేనైతే సర్దడం కార్యక్రమం మొదలుపెట్టానమాట. ఇంక ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను ఇంకా సర్దడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా డబ్బాలన్నీ తెచ్చేసుకొని ఫస్ట్ అయితే నీట్గా తుడిచేసుకొని, ఇందులో అయితే లైనర్స్ ఏం వేయలేదండి. లైనర్స్ అంటే ఏం కాదు, కబోర్డ్లో పేపర్స్ కానీ షీట్స్ కానీ అవి ఏమీ వేయలేదు. స్టవ్ సైడ్ అయితే చాలా ఎక్కువ పని అయిపోతుందండి పెస్ట్ కంట్రోల్ చేయించుకుంటే మాత్రం. అంటే ఇలా వాటర్ లాగా స్ప్రే చేస్తారు కదా, ఇది ఇలా చేయించుకోవడం మాత్రం కొంచెం ఎక్కువే పని అయిపోతుంది. మొత్తం వుడ్ వర్క్ అంతా నీట్గా మళ్ళీ తుడుచుకోవాలి, తడి క్లాతులు పెట్టి తుడుచుకోవాలి, తర్వాత పొడి క్లాతులు పెట్టి తుడుచుకోవాలి. చాలా ఎక్కువ పని అయితే అయిపోతుంది. వెనక సౌమ్య అలాగే మా హస్బెండ్ వాళ్ళిద్దరూ హెల్ప్ చేస్తున్నారండి. వాళ్ళన్నీ తీసుకొచ్చి వంటింట్లో అయితే పెట్టారనమాట ఇద్దరు. ఇంకా నేనేమొచ్చి తుడిచేసుకొని చక్కగా లైనర్స్ అవి వేసుకొని డబ్బాలు అయితే సర్దుకుంటున్నాను. యాక్చువల్గా స్టవ్ పైన ఉన్న కబోర్డ్స్లో అయితే లైనర్స్ వేయలేదండి, కానీ అటువైపు దేవుడి దగ్గర మాత్రం లైనర్స్ వేసుకొని నీట్గా డబ్బాలన్నీ తుడిచేసుకొని నేనైతే పేర్చేసుకుంటున్నాను అన్నీ నీట్గా లైనర్స్ అవి వేసుకొని. ఎప్పటికప్పుడు సీసాలో కానీ డబ్బాల్లో కానీ సరుకులు నిండుకుంటాయి కదా, అంటే అయిపోతాయి కదా, అయిపోయినప్పుడు నీట్గా వాష్ చేసుకొని ఆ తర్వాత నేనైతే మళ్ళీ సరుకులు నింపుకుంటాను అనమాట. ఎప్పటికప్పుడు డబ్బాలన్నీ నీట్గా వాష్ చేసేసుకుంటాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ సరుకులన్నీ తీసి మళ్ళీ నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకుని అదంతా పెద్ద కష్టం కదా. ఇంకా చాలా ఎక్కువ పని అయిపోతుంది. ఇదే ఎక్కువ పని అయిపోయింది, ఇంకా ఎక్కువ పని అయిపోతుంది అన్నమాట. టూ డేస్ పట్టింది లిటరలీ. మొత్తం క్లీన్ చేసుకొని ఆ తర్వాత డబ్బాలన్నీ సర్దుకొని తర్వాత అన్నీ ఒకేసారి తీసేసరికి సామాన్ అంతా బయటికి అర్థం కాలేదండి. ఏ సామాను ఉంచాలి, ఏ సామాను పడేయాలి, ఆ తర్వాత ఏది ఎక్కడ పేర్చాలి, ఏది ఎక్కడ సెట్ చేయాలి అనేది అసలు అర్థం కాలేదన్నమాట. ముందంతా ఒక పద్ధతిలో సర్దుకున్నామా, ఇప్పుడు వచ్చేసరికి అన్ని సామాను ఒకేసారి తీసేసరికి బయటికి అర్థం కాలేదు. ఎప్పటికప్పుడు డబ్బాలన్నీ తీసేసి నీట్గా తుడిచేసుకొని ఉన్న ప్లేసుల్లో మళ్ళీ పేర్చేసుకుంటామన్నమాట. ఇంకా ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు మొత్తం అయిపోయింది అనుకోండి. మొత్తం మొత్తం నీట్గా సర్దేసుకున్నాను. ఇదైతే చాలా పెద్ద పనే కదా అంటారు మా ఫ్రెండ్స్ అందరూ అయితే ఇక్కడ. ఎందుకంటే వాటర్ కొడతారు కదా, అదే కాక్రోచ్ స్ప్రే ఏదైతే అది అది చాలా స్మెల్ వస్తుంది అన్నమాట. ఆ స్మెల్కి అసలు ఉండలేము. ఎవరైనా కాక్రోచ్ పెస్ట్ చేయించుకుంటే కనుక తప్పకుండా మీకు తెలిసే ఉంటుంది. కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కానీ ఇంకొకటి ఏమనిపిస్తుంది అంటే చక్కగా నీట్గా క్లీన్ అయిపోయింది కదా కిచెన్ అంతా అని అయితే మంచి సాటిస్ఫాక్షన్ అలాగే హ్యాపీనెస్ అయితే ఇస్తుంది అనమాట. మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది కదా, మళ్ళీ మళ్ళీ మనం క్లీన్ చేసిన కిచెన్ని కానీ లేదంటే క్లీన్ క్లీన్ చేసుకున్న వార్డ్రోబ్స్ కానీ నీట్గా సర్దుకున్న వార్డ్రోబ్స్ కానీ చూసుకొని మురిసిపోతాం కదా, అబ్బా చాలా నీట్గా ఉంది కదా, రోజు ఇలాగే ఉంటే చాలా బాగుంటుంది కదా అని అయితే అనిపిస్తుంది. నాలా మీలో ఎంతమందికి అనిపిస్తుందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నీట్గా క్లీన్ అయిన కిచెన్ చూసుకొని మురిసిపోతాం కదా. కిచెన్ అనే కాదు, మనం ఏ ప్లేస్ని అయితే నీట్గా క్లీన్ చేసుకొని అలాగే సర్దుకుంటాము.
నీట్గా.
ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసరికి నేను రవ్వ దోశ అయితే వేసానండి. చాలా క్రిస్పీగా అలాగే చాలా థిన్గా అంటే పల్చగా అయితే నేను రవ్వ దోశలు అనేవి వేస్తానండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను బొంబాయి చట్నీ చేసి రవ్వ దోశలు అయితే వేసాను. ఈ వీడియోని అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తానండి. మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. అలాగే మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి.